గత ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అని చెప్పి ప్రతీకార పాలన తీర్చుకుంటుందని brs పార్టీ HANAMAKONDA జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
గత ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన బదులు ప్రతీకార పాలన తీర్చుకుంటుందని ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, brs పార్టీ HANAMAKONDA జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్ అన్నారు. బాలసముద్రంలోని brs పార్టీ జిల్లా కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఆరు నెలల్లోనే ప్రజల్లో వ్యతిరేకత కూడగొట్టుకుందని విమర్శించారు. హామీలు నెరవేర్చకుంటే brs పార్టీ ప్రజాప్రతినిధులపై కేసులు పెడుతున్నారని ఆయన దుయ్యబట్టారు. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ శాంతి భద్రతలకు కూడా కాపాడలేని నిస్సహాయ స్థితిలో ప్రస్తుతం ప్రభుత్వం ఉందన్నారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు PEDHISUDHARSHANREDDY మాట్లాడుతూ గాంధీ భవన్ నుండి అనేక కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు అనుమతి లేకుండా కట్టినవేనని ఆరోపించారు. ఒకవేళ హనుమకొండలోని brs పార్టీ కార్యాలయానికి ఎలాంటి ఇబ్బంది తలెత్తినా కూడా గాంధీ భవన్ను ముట్టడిస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో పలువురు brs నాయకులు పాల్గొన్నారు. అంతకుముందు DODDIKOMARAIAH వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించారు.